ముద్దుల మీద ముద్దులు పెట్టుకోవాలా ఇక్కడ నాకు ఇంజెక్షన్ల మీద ఇంజక్షన్లు ఇంజక్షన్ల మీద ఇంజెక్షన్లు పొడి రిసాటీ అదే

పళ్ళు మీకు ఇంజెక్షన్ లాగా నూనూను పిలుస్తా వద్దులే మళ్ళీ పిలుస్తాను నేను తట్టుకోలేను ఆ పొట్ల పిలిపించుకునే వస్తాను ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోతున్నవారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది ఇంతమందిని ఇబ్బంది పెట్టేకంటే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు నా సీటు పోతుందే సీటు లాంటి నా సీటు పోతుందే ఇది అన్యాయం అక్రమం దుర్మార్గం ఒకసారి కింద రాత్ తింటాం మా వంశంలోనే లేదు బాధపడకండి సార్ భర్త పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకుని రోజులు ఇవి వెదవ సీటు ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో విధవ బుద్ధులు ఉన్నవాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా ఉదయాందోళన డోలనా డోలాయమా

భార్గవా ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా భార్గవా శుభమాని ఉద్యోగానికి వెళ్ళే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా ఏమైందో తెలియదురా ఇక్కడ ఎవరన్నా సార్ ఆవిడ మా అమ్మ ఆవిడ గర్భాశయంలో పుండు పడింది వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్ గా మారే ప్రమాదం ఉంది అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్ వాల్ ఆపరేషన్ చేయాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది వెంటనే మూడు వేలు కట్టాలి గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్ ఉంది మావిడికి కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగల సామర్థ్యం లేదు ఆపరేషన్ నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి దగ్గర ఉంది మీ డబ్బు తీసుకొస్తాను మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి సార్ ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్ ఇది లేంటనే నేను జాయినింగ్ పెట్టుకోలేదు కదా ఇది మీ దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి సారీ ఇది లేకపోయినా డూప్లికేట్ చూసేనా మిమ్మల్ని జాయిన్ చేసుకోవచ్చుగా సార్ దిస్ ఇస్ మై బీ డిగ్రీ పోనీ దీన్ని కుదబెట్టుకున్న ఏమన్నా తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్ సారీ మిస్టర్ సార్ విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే